చెరువుల ఆక్రమణలపై రాష్ట్ర వ్యాప్తంగా స్పెషల్ డ్రైవ్ చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించారు. హైడ్రా తరహా వ్యవస్థలను జిల్లాల్లో ఏర్పాటు చేసి చెరువులు, కుంటల కబ్జాలపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్లను ఆదేశించారు. ఆక్రమణలపై నివేదిక సిద్ధం చేయాలని, కబ్జాలకు ఎవరు పాల్పడినా వదిలిపెట్టవద్దని సూచించారు. కోర్టుల నుంచి అనుమతులు తీసుకుని ఆక్రమణలను తొలగించాలని ఆదేశించారు. వరదలపై మహబూబాబాద్ జిల్లా కలెక్టరేట్లో మంత్రులతో కలిసి అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షించారు. ప్రకృతి మీద మనం దాడి చేస్తే అది మన మీద దాడి చేస్తుందని ముఖ్యమంత్రి హెచ్చరించారు. ఆక్రమణలకు ముగింపు పలకాల్సిందేనని, కబ్జాలకు సహకరించిన అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని కలెక్టర్లను ఆదేశించారు. వరదల కారణంగా చనిపోయిన బాధితులకు ఐదు లక్షల రూపాయల పరిహారం తక్షణమే అందివ్వాలని ఆదేశించారు. పశువులు చనిపోతే యాభై వేల రూపాయలు, మేకలు చనిపోతే ఐదు వేల రూపాయలు ఇవ్వాలని సూచించారు. మహబూబాబాద్ జిల్లాలో ముప్పై వేల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లిందని అధికారులు ముఖ్యమంత్రికి తెలిపారు. బాధితులకు ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వాలని, ప్రతి ఎకరాకు పదివేల రూపాయల సాయం అందించాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వరదల వల్ల ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల నష్టం జరిగినట్టు తాత్కాలిక అంచనా వేశామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. జాతీయ విపత్తుగా ప్రకటించి కేంద్ర ప్రభుత్వం వెంటనే రెండు వేల కోట్ల రూపాయల నిధులను తక్షణమే విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాష్ట్రంలోని వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించి జరిగిన నష్టాన్ని చూడాలన్నారు. వరద కష్టాల్లో ఉన్న ప్రజలను స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి ఆదుకోవాలని సీఎం పిలుపునిచ్చారు.
ముఖ్యంగా రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది నిరంతరం అహర్నిశలు పనిచేయడము, అప్రమత్తంగా ఉండడము, ప్రజలకు సహాయక చర్యలు చేపట్టడం వల్ల ఈ జిల్లాలో పరిస్థితులు అదుపులోకి వచ్చినాయి. తక్కువ ప్రాణ నష్టం, తక్కువ ఆస్తి నష్టం జరిగింది. అందుకే రెవెన్యూ అదేవిధంగా పోలీస్ అధికారులను, సిబ్బందిని నేను అభినందిస్తున్నా. మూడు తండాలు మరిపెడ మండలానికి సంబంధించి మూడు తండాలు ఎప్పుడు అధిక వర్షం వచ్చినా దాని ప్రభావానికి లోనవుతున్నాయి కాబట్టి కలెక్టర్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా. ఆ మూడు తండాలను సురక్షితమైన ప్రాంతానికి తరలించి ఒక కాలనీని తయారు చేసి ఒకే దగ్గర వాళ్ళందరికీ ఇండ్ల పట్టాలు ఇవ్వడమే కాకుండా వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ఒక మంచి కాలనీని ఒక ఆదర్శ కాలనీగా తీర్చిదిద్ది వాళ్ళకి అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేసే విధంగా ప్రతిపాదనలు తీసుకొని వచ్చి జిల్లా మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రి గారి ద్వారా ప్రభుత్వం అనుమతి తీసుకొని తక్షణమే ఆ ఆ పనులను చేపట్టాల్సిందిగా నేను సూచన చేస్తున్నా. దాని మీద కూడా నివేదికలు తయారు చేసుకోవాలి. అదేవిధంగా ఈ పశు సంపద ఏదైతే చనిపోయిందో పశువులకు యాభై వేల రూపాయలు మనం ఇస్తున్నాం.
నష్టపరిహారం, గొర్రెలకు మేకలకు ఐదు వేల రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నాము. తక్షణమే ఆ నష్టపరిహారాన్ని కూడా అంచనా వేసి అగ్రికల్చర్ అండ్ రెవెన్యూ సిబ్బంది వాళ్ళు వెళ్ళి ఈ నష్టాన్ని కూడా ఏం జరిగిందో యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ను కూడా ఇన్వాల్వ్ చేసి ఈ నివేదికలు తయారు చేసి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వండి. మనం నిన్ననే ప్రధానమంత్రి గారికి లేఖ రాష్ట్రము, తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన ఈ ఉపద్రవము జాతీయ విపత్తుగా ప్రకటించాలి, తక్షణమే ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల నష్టం జరిగిందని తాత్కాలిక అంచనా రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంచనా వేసిండ్రు. ఈ అంచనాను పరిగణలోకి తీసుకు.
వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండో రోజు మహబూబాబాద్ జిల్లాలో పర్యటించారు. వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు. పరిస్థితిపై అధికారులతో ఆరా తీశారు. అనంతరం సీతారాం నాయక్ తాండాలో బాధితులను పరామర్శించారు. ఇటీవల వరదల్లో చిక్కుకొని మృతి చెందిన యువ శాస్త్రవేత్త అశ్విని, ఆమె తండ్రి మోతీలాల్ కుటుంబ సభ్యులను కారేపల్లికి వెళ్లి ముఖ్యమంత్రి ఓదార్చారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని, అశ్విని సోదరుడికి ఉద్యోగం కల్పించేందుకు కృషి చేస్తామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు.